మావోయిస్టు పార్టీకి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. మావోయిస్టు అగ్రనేత తక్కలపల్లి వాసుదేవరావు అలియాస్ ఆసన్న లొంగిపోయారు. ఆసన్నతో పాటు రెండు వందల మంది మావోయిస్టులు లొంగిపోయారు. సహచర మావోయిస్టులు లొంగిపోవాలని ఆసన్న వీడియో రిలీజ్ చేశారు. తన నిర్ణయంపై సహచరులకు అభ్యంతరాలు ఉండొచ్చు, కానీ ఏ పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకున్నామో ఆలోచించాలని కోరారు. లొంగుబాటు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ముందు మనల్ని మనం కాపాడుకోవాలని ఆ వీడియోలో ఆసన్న తెలిపారు.
जो साथी लोग हैं, जो सशस्त्र संघर्ष को जारी रखना है करके जो तय किए साथी लोग भी, अभी हम जिन विषयों को लेकर हमने ये निर्णय लिया, इसमें मेजॉरिटी साथियों को तो हमारा जो तरीका है, तरीका के जो तरीका हमने लिया उस पर आपत्ति है, लेकिन वो तरीका किस स्थिति में हमने वो तरीका को अपनाया इसे समझना है करके मैं अपील कर रहा हूँ साथी लोगों को। आप लोग भी सोचना चाहिए, आप लोगों का सुरक्षा का चिंता जरूर है हमें। पहले हम बचना है, बाद में हम क्या करना है करके सोच सकते, जो मौका है उसको इस्तेमाल कर सकते हम। इसलिए सभी साथी लोग और किसी किसी साथियों का भी जानकारी भी नहीं है, वो साथी लोगों का भी जानकारी हो रहे, कुछ लोगों को दूसरा दूसरा राज्यों में जो ये तो इस प्रक्रिया के बारे में क्या रहे जानकारी भी नहीं ये सब तो पता चलेगा। आप लोग भी अगर सोचने से इस प्रक्रिया में आना चाहे तो फिर क्या तरीका कुछ तो रहना चाहिए करके मैं सोच के मैं एक कांटेक्ट नंबर, मेरा कांटेक्ट नंबर दे रहा हूँ साथियों।
మావోయిస్టు పార్టీకి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. మావోయిస్టు అగ్రనేత తక్కలపల్లి వాసుదేవరావు అలియాస్ ఆసన లొంగిపోయారు. ఆసనతో పాటు రెండు వందల మంది మావోయిస్టులు లొంగిపోయారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు, మావోయిస్టు పార్టీకి వరుసగా ఎదురు దెబ్బలు, మావోయిస్టు అగ్రనేత తక్కలపల్లి వాసుదేవరావు అలియాస్ ఆసన్న లొంగుబాటుకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రాజు?
రైట్ చక్రి, దేశంలో ప్రధానంగా ఛత్తీస్గఢ్ బస్తర్తో పాటుగానే ఈ గచ్చిరోలిలో ఉన్నటువంటి మావోయిస్టులను ఏరివేతకు సంబంధించి ఆపరేషన్ కగార్ను కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. మార్చి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి మావోయిస్టుల నిర్మూలన, మావోయిస్ట్ పార్టీ నిర్మూలనకు కంకణబద్ధ కంకణబద్దులై కేంద్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందుకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఇటీవల ఆ కర్రెగుట్టలు కూడా అనేక మందిని కూడా నక్సలైట్లను కాల్పులు జరిపి జరిపినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలో తాజాగా వరుసగా ఈ యొక్క మావోయిస్టు పార్టీకి ఇప్పటికే బలహీనమైపోయినటువంటి మావోయిస్టు పార్టీకి వరుస ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి. ఇటీవలనే గత నెలలో కేంద్ర కమిటీ, మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ నేతగా ఉన్నటువంటి, అగ్రనేతగా ఉన్నటువంటి కిషన్ జీ భార్య సుజాతక్క కూడా లొంగిపోయారు. మరోవైపు ఇటీవలనే అటు కీలక నేతలు కూడా వేణుగోపాల్ లొంగిపోవడంతో లొంగిపోవడంతో పాటు ఆయనతో పాటు దాదాపు అరవై మంది దేవేంద్ర ఫడ్నవీస్, మహారాష్ట్ర సీఎంగా ఉన్నటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ సమక్షంలో భారీగా ఈ యొక్క జనజీవన స్రవంతిలో కలిసిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు నిన్న కూడా అటు ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుసాయి ఆధ్వర్యంలో కూడా భారీగా ఈ యొక్క లొంగిపోయినటువంటి పరిస్థితి ఉంది. నేడు కూడా పలువురు నేతలు లొంగిపోనున్నారు. కీలకంగా మనం గమనిస్తే కనుక ఛత్తీస్గఢ్ సీఎం సమక్షంలో ఇవాళ భారీగా మావోయిస్ట్ పార్టీకి చెందినటువంటి కీలక నేతలు లొంగిపోనున్నారు. అందుకు సంబంధించి కూడా జగదల్పూర్కు ఇప్పటికే వారిని తల తరలిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. బైరం ఘాట్ నుంచి వారిని నేరుగా బస్సుల ద్వారా భారీ బందోబస్తు ఏర్పాటు చేసి ముందు వెనక భారీగా బందోబస్తు ఏర్పాటు చేసి ఆ జగ జగదల్పూర్కు తరలిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి కాసేపట్లోనే మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి దాదాపు నూట యాభై మంది నేతలు కూడా వారు జనజీవన స్రవంతిలో కలిసిపోనున్నారు. వారి ఆయు ఆయుధాలను కూడా పక్కన పెట్టనున్నారు. ఆయుధాలను పోలీసులకు అప్పగించబోతా ఉన్నారు. పూర్తి స్థాయిలో కూడా ఇటీవల మావోయిస్టు పార్టీకి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి. కేంద్ర కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కీలకమైనటువంటి ఆపరేషన్ కగార్ను నిర్వహిస్తూ ఉంది. ఎప్పటికప్పుడు మావోయిస్టులను ఏరివేతే లక్ష్యంగా కూడా ఈ యొక్క ఆపరేషన్ కగార్ను నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కీలక నాయకులైనటువంటి నంబాల కేశవులు కూడా ఇటీవల కాలంలోనే హతమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు అనేక మందిని కూడా కాల్పులు జరిపి లొంగిపోవాలి, లేదంటే ఆ అంతమయ్యేంత వరకు కూడా ఈ యొక్క ఆపరేషన్ కొనసాగుతుంది అనేటటువంటి డెడ్ లైన్ పెట్టుకొని మరి కేంద్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కాబట్టి ప్రస్తుత తరుణంలో కొంత నిస్సహాయ స్థితిలో ఈ యొక్క మావోయిస్టు పార్టీ ఉందనేది అయితే ప్రధానంగా కనిపిస్తూ ఉంది. అందుకే ఈ యొక్క వారు జనజీవన స్రవంతిలో కలిసేందుకు భారీగా మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆయుధాలను వీడినప్పటికీ కూడా ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజల పక్షాన పోరాడేందుకు కూడా వారికి ఆ అవకాశం ఉండేటటువంటి ఛాన్స్ కూడా ఉంది. అయితే పూర్తి స్థాయిలో కూడా ఆయుధాలను వీడి వీడిన తర్వాతనే వారితో చర్చలు చేస్తామనేటటువంటి కోణంలో కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వారి పైన ఉన్నటువంటి రివార్డులను కూడా నగదు సాయం, వాటితో పాటుగానే ఆవాసం కల్పిస్తూనే సామాన్య జీవితాన్ని గడిపే విధంగా కూడా ఏర్పాట్లను ఆయా ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. మొన్న ఈ యొక్క మహారాష్ట్ర ప్రభుత్వ సమక్షంలో, మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ సమక్షంలో పలువురు లొంగిపో వేణుగోపాల్తో పాటు పలువురు లొంగిపోగా, మరోవైపు నిన్న ఛత్తీస్గఢ్ సీఎం సమక్షంలో కూడా పలువురు లొంగిపోయారు. భారీగా దేశంలోనే అతిపెద్ద ఈ యొక్క లొంగుబాటుగా కూడా ఈ యొక్క దాదాపు నూట యాభై మందికి పైగా మావోయిస్టు పార్టీకి చెందినటువంటి కీలక నేతలు, సభ్యులు కూడా లొంగిపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మల్లోజుల వేణుగోపాల్తో పాటుగానే ఆశన కూడా లొంగిపోవడం జరిగింది. ప్రస్తుతం కీలకమైనటువంటి నేతలు కూడా ఇవాళ కేంద్ర కమిటీకి సంబంధించినటువంటి రూపేష్తో పాటుగానే అటు మా డివిజన్ కార్యదర్శిగా ఉన్నటువంటి రణిత, వీరితో పాటుగానే two D two D K S Z C సంబంధించినటువంటి కమిటీ సభ్యులు, వీరితో పాటుగానే అటు డివిసి కమిటీకి చెందినటువంటి మరికొంతమంది సభ్యులు, ఓవరాల్గా దాదాపు నూట యాభైకి పైగా ఈ యొక్క మావోయిస్ట్ పార్టీకి చెందినటువంటి నేతలు కూడా లొంగిపోనున్నారు. వారిని ఇప్పటికే ఆ ఇంద్రావతి ఎగువ ఘాట్ నుంచి వారిని ఇప్పటికే తరలిస్తూ ఉన్నారు. లొంగిపోవడానికి సిద్ధమైనటువంటి వారిని బైరామల్ ఘాట్కు నుంచి వారు చేరుకున్నారు. నడక నడకదారిలో వారు చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అక్కడి నుంచి ప్రత్యేకమైనటువంటి బస్సుల్లో భారీ బందోబస్తు నడుమ రూపేష్తో పాటుగానే ఆ ఆ యొక్క మావోయిస్ట్ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలు, మావోయిస్ట్ పార్టీ సభ్యులు కూడా ఉన్నారు. ఇందులో ఎక్కువగా మహిళలు ఉన్నట్లు తెలుస్తా ఉంది. వారికి భారీ బందోబస్తు నడుమ ఈ యొక్క ఛత్తీస్గఢ్ జగదల్పూర్కు వారిని తరలించనున్నారు. అక్కడ ఛత్తీస్గఢ్ సీఎంగా ఉన్నటువంటి ఈ యొక్క విష్ణుదేవ్ సాయి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అటు విజయ్ ఆధ్వర్యంలో కూడా వీరు లొంగిపో లొంగిపోవడానికి సిద్ధమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. వారి ఆయుధాలను కూడా పోలీసులకు అందజేయబోతా ఉన్నారు. వారికి రివార్డును కూడా ప్రభుత్వం అందజేయబోతా ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం కీలకంగా అడుగులు వేస్తూ ఉంది. ఆపరేషన్ కగార్ను తో ఈ యొక్క మావోయిస్ట్ పార్టీని తుదిముట్టించేందుకు ఈ యొక్క కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. దాంట్లో భాగంగానే ఈ యొక్క రోజు రోజుకి బలహీనమైపోతున్నటువంటి మావోయిస్ట్ పార్టీని అటు ఎదుర్కోలేక, పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని ఎదుర్కోలేక, మావోయిస్ట్ పార్టీని నడపలేక కొంతమంది పార్టీని వీడుతూ ఉన్నారు. మరోవైపు ఇటీవల మావోయిస్ట్ పార్టీల నుంచి విభిన్నమైనటువంటి లేఖలు ఆయా ఆయా పార్టీలకు చెందినటువంటి కీలక నేతలు పరస్పర భిన్నమైనటువంటి ధోరణిలో ఆయా లేఖలు విడుదలైన నేపథ్యంలో కూడా నేతల మధ్య ఉన్నటువంటి అంతర్గత విభేదాలు కావచ్చు, విభిన్నమైనటువంటి ఆలోచన శైలి శైలి కావచ్చు, వీటి ద్వారా కూడా వారు పార్టీ నుంచి బయటికి వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. జనజీవన స్రవంతిలో కలిసిపోతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. Chakri.
Right, thank you Raju.
breaking news చూస్తున్నాం. విశాఖ భీమిలిలో ప్రమాదం జరిగింది. దివిస్ కంపెనీలో విషవాయువు లీక్ అయింది. విషవాయువులు పీల్చిన ఇద్దరు పరిస్థితి విషమంగా ఉంది. వారిని కేజీహెచ్కు తరలించారు అధికారులు.
హాస్పిటల్ యాజమాన్యం వేరే పేషెంట్కి తీసుకుని వెళ్తున్నారు. అసలు వచ్చిన వన్ జీరో ఎయిట్ ఆ పేషెంట్ల కోసం వచ్చింది, కానీ వాళ్ళని వదిలేసి వీళ్ళని తీసుకెళ్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఎంత గొడవ పెడితే కానీ వన్ జీరో ఎయిట్ సిబ్బంది ఇక్కడ ఆపలేదు. అందరూ వచ్చి గొడవ పెట్టిన తర్వాత ఈయన ఇక్కడ ఆపడం జరిగింది. చూశారు కదా, ఇది పాడేరు హాస్పిటల్ చూశారు కదా.
విశాఖ భీమిలిలో ప్రమాదం జరిగింది. దివిస్ కంపెనీలో విషవాయువు లీక్ అయింది. విషవాయువులు పీల్చిన ఇద్దరు పరిస్థితి విషమంగా ఉంది. వారిని కేజీహెచ్కు తరలించారు అధికారులు. విశాఖ భీమిలిలో ప్రమాదం జరిగింది. దివిస్ కంపెనీలో విషవాయు లీకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సూర్యప్రకాష్ ఫోన్లో అందిస్తారు. సూర్యప్రకాష్,
వచ్చింది, కానీ వాళ్ళని వదిలేసి వీళ్ళని తీసుకు ఎంత గొడవ పెడితే కానీ వన్ జీరో ఎయిట్ సిబ్బంది ఇక్కడ ఆపలేదు. అందరూ వచ్చి గొడవ పెట్టిన తర్వాత ఈయన ఇక్కడ ఆపడం జరిగింది.
విశాఖ భీమిలిలో ప్రమాదం జరిగింది. దివిస్ కంపెనీలో విషవాయువు లీక్ అయింది. విషవాయువులు పీల్చిన ఇద్దరు పరిస్థితి విషమంగా ఉంది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సూర్యప్రకాష్ ఫోన్లో అందిస్తారు. సూర్యప్రకాష్, విశాఖ భీమిలిలో ప్రమాదం, దివిస్ కంపెనీలో విషవాయు లీకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి సూర్యప్రకాష్?
చక్రి, దివీస్ కంపెనీ ఏదైతే ఉందో అది విశాఖపట్నం భీమిలి ప్రాంతంలో ఉంటుంది. ఈ దివి కంపెనీలో నిన్న సాయంత్రం శాంపిల్స్ కలెక్ట్ చేయడానికి అయితే ల్యాబ్ టెక్నీషియన్స్ కావచ్చు, అలానే స్థానిక ఆ లోపల ఉన్న ఉద్యోగులు మొత్తం కలిపి ఐదుగురు నుండి ఆరుగురు వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. దాంట్లో ఆ యొక్క విషవాయువులు ఒక్కసారిగా లీక్, శాంపిల్స్ కలెక్ట్ చేసే సమయంలో విషవాయువులు బయటకు లీక్ అవ్వడంతో పూర్తిగా ఆ వాయువును పీల్చిన నలుగురు కూడా పూర్తిగా అస్వస్థతకైతే గురైన పరిస్థితి ఉంది. అందులో ఇద్దరు పరిస్థితి అయితే మరింత విషమంగా ఉండడంతో స్థానికంగా ఉన్న అపోలో హాస్పిటల్కి అయితే వెంటనే చేర్చిన పరిస్థితి ఉంది. అక్కడ నుండి మరొక ఇద్దరి పరిస్థితి మరింత విషమంగా ఉండడంతో కేజీహెచ్ ఆసుపత్రికి తరలించిన పరిస్థితి కూడా కనిపించడంతో అయితే దాదాపు అక్కడ పూర్తిగా అయితే ఎక్కడికక్కడ ఈ విషవాయువు లీక్ కావడంతో మరింత మంది కూడా దీని యొక్క బాధితులు అత్యధికంగా అయ్యే అవకాశం ఉండడంతో వెంటనే అక్కడ నుండి ఉన్న వాళ్ళందరినీ కూడా, కార్మికులందరినీ కూడా బయటికి పంచి పంపించిన పరిస్థితి ఉంది. నిన్న సాయంత్రం ఎనిమిదిన్నర ఆ ఎనిమిదిన్నర తొమ్మిది సమయంలో ఈ ఘటన సంభవించిన పరిస్థితి కనిపిస్తుంది. దాన్ని దాన్ని పరిస్థితి ఇప్పటికీ కూడా సద్దుమణగపోవడంతో దాదాపు ఆ పరిసర ప్రాంతం మొత్తం కూడా ఆ యొక్క విషవాయు లీక్ అనేది మరింతగా విస్తరణతో దగ్గరలో ఉన్న ప్రాంతంలో ప్రజలు కూడా పూర్తిగా ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. ఇది ఈ విధంగా అలా ఉండగా ఇప్పుడు ప్రస్తుతం అపోలో హాస్పిటల్లో ఎవరైతే చికిత్స పొందుతున్నారో కూడా వాళ్ళ పరిస్థితి కూడా మరింత విషమంగా ఉండడంతో వాళ్ళని కూడా మెరుగైన చికిత్స అందించడానికైతే దివి యాజమాన్యం సైతం కూడా అక్కడ చేరుకొని అపోలో హాస్పిటల్ చేరుకొని వాళ్ళకి పూర్తి స్థాయిలో మంచి వైద్యాన్ని అందించాలని, వాటికి కావాల్సిన సదుపాయాలన్నింటినీ తక్షణం అందించాలని అయితే అపోలో హాస్పిటల్ అయితే వాళ్ళు కోరుకున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు కేజీహెచ్ లో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉండడంతో కేజీహెచ్ డాక్టర్స్ కూడా వాళ్ళకి మెరుగైన చికిత్స అందిస్తున్న పరిస్థితి కనిపించడం జరుగుతుంది. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్ అలానే జాయింట్ కలెక్టర్ ఇద్దరు కూడా అక్కడికి చేరుకొని దాని పరిస్థితిని సమీక్ష నిర్వహించి అక్కడ అసలు ఏం జరిగిందని అయితే దాని పూర్తి సమాచారాన్ని అయితే కలెక్టర్ కలెక్టర్ తో పాటు జేసీ వెళ్ళి అక్కడ పరి పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క ఎవరైతే అక్కడ కార్మికులు, వీళ్ళతో పాటు మరింత కార్మికులు కూడా అక్కడ పనిచేస్తున్న కార్మికులు కూడా ఉన్నారు. వాళ్ళలో కూడా కొంతమందికి ఈ యొక్క విషవాయువులు పీల్చడం వల్ల కాస్త ఇబ్బంది ఎదుర్కొన్న పరిస్థితి ఉంది.
Right
ప్రధానంగా ఈ యొక్క ఆక్సిజన్ లెవెల్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా డౌన్ అవ్వడం, పల్స్ రేట్ కూడా తగ్గిపోవడం తగ్గిపోయిన పరిస్థితి ఉండడంతో ఇప్పుడు ఎవరైతే చికిత్స పొందుతున్నారో వాళ్ళు కొంచెం ట్రీట్మెంట్ కి సహకరించట్లేదనే విషయాన్ని అయితే అపోలో డాక్టర్లు అయితే తెలియజేసిన పరిస్థితి ఉంది. ఈ విషవాయువులు ఏవైతే ఉంటాయో వాటిని ఎప్పటికప్పుడు శాంపిల్స్ కలెక్ట్ చేసి వాటన్నింటినీ కూడా ఆ సెటరేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉండడంతో అదే విధంగా ఈ యొక్క శాంపిల్స్ కలెక్ట్ చేసి వాటిని అడ్జస్ట్ చేసే పరిస్థితిలో ఈ యొక్క ఘటన జరగడం అయితే విషాదం చోటు చేసుకున్న పరిస్థితి ఉంది.
right
దివీస్ లో కావచ్చు, అలానే విశాఖ నగరంలో చాలా పరిశ్రమలలో కూడా ఇటువంటి ఘటనలు జరుగుతుండటంతో ఈ ఎవరైతే ఈ యొక్క సేఫ్టీ చెకింగ్ ఆడిటింగ్ ఆఫీసర్స్ అయితే ప్రతి three to four months లో అయితే ఇవి చెకింగ్స్ చేస్తుండాలి.
right thank you
కానీ అటువంటి చెక్ చేసే పరిస్థితి లేకపోవడంతోనే ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయి అయితే ప్రజా సంఘాలు అయితే ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. ఇలానే కార్మికులు వారి యొక్క యాజమాన్యం కార్మికుల జీవితం.
right thank you Suryaprakash.
విశాఖలో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
గూగుల్ సంస్థతో ఒక ప్రకటన ప్రెస్ రిలీజ్ ఇప్పించండి. సరే, వాళ్ళు ఎక్కడెక్కడో సీఈఓస్ వాళ్ళు, కురియన్ గారు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు సుందర్ పిచ్చయ్య గారు, వీళ్ళు బిజీగా ఉంటారు, కొన్ని వాళ్ళు మళ్ళీ వచ్చి ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడలేరు. ఒక ప్రెస్ రిలీజ్ ఇప్పించండి. ప్రెస్ రిలీజ్ ఇప్పించి ఇదిగో మేము చెప్పినటువంటిదని. పోనీ ఇన్ఫ్యాక్ట్ డెవలప్మెంట్ సెంటర్స్లో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ డెవలప్మెంట్ సెంటర్స్ ఉన్నా ఒక IT ఎంప్లాయీకి, ఇది జనరల్ IT రంగంలో ఉన్నటువంటి స్టడీ, ఇది ఒక IT ఎంప్లాయీకి ఐదుగురు supporting staff indirect employment create చేస్తుంది. అంటే క్యాబ్ డ్రైవర్స్ కానీ, లేకపోతే ఫుడ్ డెలివరీ బాయ్స్ కానీ, లేదా హౌస్ కీపింగ్ స్టాఫ్ కానీ, సో కాల్డ్ ఈ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ అనేటువంటిది ప్రతి ఒక్క ఒక డెవలప్మెంట్ సెంటర్లో పనిచేసేటువంటి ఎంప్లాయీకి ఐదుగురిని వన్ is to five అనేటువంటిది రేషియో. పోనీ అలాగనుకున్నా ఈ సంస్థ ముప్పై వేల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తే పోనీ సపోర్టింగ్ స్టాఫ్ లక్ష యాభై వేల మందికి ఉపాధి వస్తుంది. పోనీ అలాగన్నా లక్ష ఎనభై వేల మంది అవుతుంది. పోనీ అలాగన్నా పోనీ ముప్పై వేల మంది ఎంప్లాయీస్ క్రియేట్ చేస్తామన్న మాట కూడా గూగుల్ చెప్పలేదే. సో ఎంప్లాయ్మెంట్ ఒక సంస్థ వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత గూగుల్ వస్తుంది, తద్వారా మాకు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకునే జనరేట్ చేసుకునేటువంటి దానికి మన రాష్ట్రానికి అవకాశం దొరుకుతుంది, మేము చదువుకున్నటువంటి చదువు వల్ల మాకు ఉపాధి కల్పించేటువంటి అవకాశం కలుగుతుంది అనేటువంటి ఆశతో ఉన్నారు. వాళ్ళకి క్లారిటీ ఇవ్వండి. డాటా సెంటర్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి, అనేక దేశాల్లో ఉన్నాయి, కానీ ఎక్కడా కూడా డాటా సెంటర్స్ చుట్టూ ఈకో సిస్టమ్ బిల్డప్ అయినటువంటి పరిస్థితులు నాకు తెలిసి అయితే లేవు. దానికి సంబంధించి మీ దగ్గర ఏమైనా కేస్ స్టడీ ఉంటే దయచేసి ప్రజల ముందు పెట్టండి. ఆ అసెస్మెంట్ మీరు ఏదైనా చేసుంటే దానికి సంబంధించి కేస్ స్టడీ ఇదిగో ఇది ఉంది అని చెప్పి రాష్ట్ర ముందు రాష్ట్ర ప్రజల ముందు పెట్టమని చెప్పి కోరుతా ఉన్నా. సో డేటా సెంటర్ తీసుకొచ్చాం, తద్వారా ఒక A I hub data center hub create చేస్తున్నాం. చెప్పండి, గొప్ప చెప్పండి, తప్పలేదు. మార్కెటింగ్ మీరు చేసుకుంటాను చేసుకోండి, తప్పలేదు. కానీ ప్రజల్ని మోసం చేయొద్దు అనేటువంటిది మా అభిప్రాయం. వాస్తవాలు చెప్పండి. ఆ రోజు అందుకనే అదానీ డేటా సెంటర్స్ని ఫస్ట్ పైనీర్ చేసినప్పుడు ఈ రాష్ట్రంలో ఆ డేటా సెంటర్ని వారు ఏర్పాటు చేస్తామని చెప్పి ముందుకు వచ్చినప్పుడు ఆ రోజు స్టడీ చేశాం. వాళ్ళు దీనివల్ల వచ్చేటువంటి ఉద్యోగాలు ఎన్ని, రిసోర్సెస్ వాళ్ళకి ఏం రిక్వైర్మెంట్ ఉంటాయి, రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం మీద పడేటువంటి బర్డెన్ ఏంటి, తద్వారా తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి, మనం ఇచ్చేటువంటి రాయితీల వల్ల రాష్ట్రానికి ఏంటి ఉపయోగం వస్తుంది, రాష్ట్ర ఎక్స్చెకర్కి అంటే రెవెన్యూ పరంగా రాష్ట్రానికి ఉపయోగం లేకపోయినా పోనీ యువతకు ఉపాధి కల్ కల్పించేటువంటి దానికి అవకాశం కలుగుతుందా, ఇవన్నీ స్టడీ చేసాం. చేసినప్పుడు ఒక జీవోతో బయటకు వచ్చాం, వారిని కమిట్ చేసాం, బాబు డేటా సెంటర్స్ వల్ల ఉపాధి కల్పించేటువంటి దానికి అవకాశం లేదు కాబట్టి ఒక IT పార్క్ని మీరు డెవలప్ చేయండి మీకు ఇచ్చినటువంటి భూమిలో, తద్వారా ఒక పాతిక వేల మందికి ఉపాధి కల్పించండి అనేటువంటిది వారిని కమిట్ చేసాం. అది మా నిబద్ధత. సరే, నీలాగా డబ్బు పెట్టి స్టాన్ఫోర్డ్లో చదవలేకపోవచ్చు, ఆ రోజు ఎవరెవరితోనో డబ్బులు కట్టించి డొనేషన్ కట్టించి స్టాన్ఫోర్డ్లో సీట్ తెప్పించుకోలేకపోవచ్చు. నీ తండ్రి నీ తండ్రిలాగా నా తండ్రి ముఖ్యమంత్రి కాదు. నువ్వు ఈరోజు ఎమ్మెల్యే అయినంత వరకు లేకపోతే స్టార్టింగ్లో ఎమ్మెల్సీగా నువ్వు అవ్వడానికో నాకు తండ్రి లేడు. ఆ రోజు నేను కష్టపడి నా కాళ్ళ మీద నేను పోరాటాలు చేసి ప్రజల పక్షాన్ని నిలబడి మీలాంటి ప్రజా వ్యతిరేక ప్రభుత్వాల మీద తిరగబడి ఈ ప్రాంత ప్రజల తాలూకు మన్ననలు పొంది జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకత్వం కింద పనిచేసి ఈ స్థాయికి వచ్చినటువంటి వాడిని కాదు. మన చరిత్రలు కాదు చెప్పుకోవాల్సినటువంటి. ఇప్పుడు నువ్వేమన్నా ఐఐటి ఐఐఎం కాదు కదా. సరే, నాకు డేటా సెంటర్ల మీద అవగాహన లేదు, నీకేమైనా ఉందా?
breaking news చూస్తున్నాం. పసిడి పరుగులు ఆగడం లేదు. మరోసారి ఆల్ టైమ్ రికార్డుకు చేరింది గోల్డ్ రేట్. ఇవాళ ఒక్కరోజే మూడు వేల మూడు వందల ముప్పై రూపాయలు పెరిగి లక్ష ముప్పై రెండు వేల ఏడు వందల డెబ్బైకి చేరింది తులం బంగారం ధర. ఆకాశమే హద్దుగా బంగారం ధర చెలరేగిపోతూ ఉండడంతో సామాన్యులు బెంబేలెత్తిపోతున్నారు. పసిడి పరుగులు ఇలా ఉంటే వెండి ధర మాత్రం కాస్త దిగి వచ్చింది. ఇవాళ మూడు వేల రూపాయలు తగ్గి రెండు లక్షల మూడు వేలకు చేరింది కిలో వెండి ధర.
పసిడి పరుగులు ఆగడం లేదు. మరోసారి ఆల్ టైమ్ రికార్డుకు చేరింది గోల్డ్ రేట్. ఇవాళ ఒక్కరోజే మూడు వేల మూడు వందల ముప్పై రూపాయలు పెరిగి లక్ష ముప్పై రెండు వేల ఏడు వందల డెబ్బైకి చేరింది తులం బంగారం ధర. ఆకాశమే హద్దుగా బంగారం ధర చెలరేగిపోతూ ఉండడంతో సామాన్యులు బెంబేలెత్తిపోతున్నారు. పసిడి పరుగులు ఇలా ఉంటే వెండి ధర మాత్రం కాస్త దిగి వచ్చింది. ఇవాళ మూడు వేల రూపాయలు తగ్గి రెండు లక్షల మూడు వేలకు చేరింది కిలో వెండి ధర. పసిడి పరుగులు ఆగడం లేదు. మరోసారి ఆల్ టైమ్ రికార్డుకు చేరింది గోల్డ్ రేట్. ఇవాళ ఒక్కరోజే మూడు వేల మూడు వందల ముప్పై రూపాయలు పెరిగి లక్ష ముప్పై రెండు వేల ఏడు వందల డెబ్బైకి చేరింది తులం బంగారం ధర. ఆకాశమే హద్దుగా బంగారం ధర చెలరేగిపోతుండడంతో సామాన్యులు బెంబేలెత్తిపోతున్నారు. పసిడి పరుగులు ఇలా ఉంటే ఇక వెండి ధర మాత్రం కాస్త దిగి వచ్చింది. ఇవాళ మూడు వేల రూపాయలు తగ్గి రెండు లక్షల మూడు వేలకు చేరింది కిలో వెండి ధర.